సేవ చేసుకోవడానికి వచ్చాం. అంటే ఆయన ఆయనతో ఏదైనా సంతోషం కావచ్చు, దుఃఖం
Thank you Kannayya.
పప్పు ఎలా
కావచ్చు, ఏదైనా ఆయనతో మనం షేర్ చేసుకోవడానికి శివాలయం వెళ్తాం కదా ఆయన
నాకు ఇష్టం.
ఇష్టమా?
చూడడానికి. అయితే మహాదేవస్య సేవార్థం చెప్పు. మహా
సూపర్ కన్నయ్య, నువ్వే చేసినావా?
మహాదేవస్య
అవునా? మీద పెట్టుకో, మీద పెట్టుకో.
అనుజ్ఞాం
అమ్మ కదా చేసిండేది ఇది.
అమ్మ రాదు, నేనే
ఆ, నువ్వెప్పుడు చేసినావు?
అనుజ్ఞాం
వేసిన, ఇది వేసిన.
ఆ, ఉమ్.
అంటే అనుజ్ఞ నాకు అనుమతిని ఇవ్వు
ఉమ్, పెట్టే, త్వరగా పెట్టే, తినేస్తాను.
అలా
అని చెప్పేసి నందీశ్వరుని
ఉమ్.
బలు కంటే తిన్ను తిన్ను
ఫస్ట్ నమస్కారం చేసిన తర్వాత
ఆ,
వస్తుంది.
మనము అప్పుడు ఈశ్వరుని దగ్గరికి
ఆ. సూపర్ ఉంది కన్నయ్య. నువ్వు ఫస్ట్ టైం నాకు
అబ్బాయి
ఆ నందీశ్వరుడు మనకి అనుగ్రహిస్తాడు.
పెడుతున్నావు. రోజు అమ్మ పెడుతుంది, ఈరోజు కన్నయ్య పెడుతున్నాడు.
అంటే మనం ఇలా చూస్తాం కదా శివాలయంలో ఇలాగ రెండు కొమ్ములు
ఆమ్, సూపర్ సూపర్.
అంటే అప్పుడు అలా నమస్కారం
పప్పు లేదా?
ఆ,
చూస్తే అక్కడ ఉయ్యాలలో ఊగుతూ ఉన్నటువంటి అమ్మతో
పప్పు బాగుంది.
పప్పు పోనా
కలిసినటువంటి దర్శనం మనకి అప్పుడు
ఆ, ఇష్టం.
బిడ్డరా?
ఆ,
ఇస్తారు. అలా చేస్తేనే అప్పుడు శివుడు శంకరుడు హ్యాపీగా ఫీల్ అవుతాడు.
మా బంగారు కన్నయ్య. ఆ, మా బంగారు కన్నయ్య కదమ్మా.
ఆ వీళ్ళ సరే
ఇష్టమా
ఆ,
పర్మిషన్ తీసుకొని తీసుకొని నా దగ్గరికి వచ్చినాడు కాబట్టి
సరే అమ్మా.
కరివేపాకు కదా, మంచిది కదా, ఐస్కి మంచిది కదా, తినాలి కదా మనము.
నేను అనుగ్రహించాలి. ఇలాగా అనుగ్రహించాలి అని చెప్పేసి అప్పుడు శంకరుడు మనకు
టూ టూ తాగినా నేను టూ తాగినా.
జ్యూస్లో తాగినావా?
ఒక్కసారి పాడదామా?
ఆ, సరే.
నందీశ్వర నమస్తుభ్యం చెప్పు.
Thank you Kannayya.
సాంబానంద ప్రదాయక
ఉమ్, బంగారు.
మహాదేవస్య సేవార్థం
చూడు వచ్చింది.
అమ్మో, షణ్ముఖున్నాడు అక్కడ.
మహాదేవస్య సేవార్థం
హాయ్ చెప్పు.
హాయ్
అనుజ్ఞాం దాతుమర్హసి
హాయ్, అమ్మకి తినిపిస్తున్నా అని చెప్పు.
అమ్మ ఎక్కువమా
దాతు
అమ్మకి
మంచి
తినిపిస్తున్నా.
చెప్పు.
చూపిసిన
ఆ, రోజు అమ్మ తినిపిస్తుంది కదా నీకు.
అనుజ్ఞాం దాతుమర్హసి.
పేస్ అమ్మ పిలిచిన పేస్
ఆ, ఫ్రెండ్స్.
నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక.
ఓకే, పెట్టు. అయిపోయిందా?
ఇష్టమా?
ఆ, ఆ,
మహాదేవస్య
ఇష్టమా?
ఆ.
దాని ఇష్టమా?
సేవార్థం
చాలా ఇష్టం.
అమ్
అనుజ్ఞాం దాతుమర్హసి.
ఓం చాలా ఇష్టం.
అమ్
ఆమ్ కూడా ఇష్టం నాకు. నువ్వు పెడుతుంటే ఇంకా ఇష్టం.
అనుజ్ఞాం దాతుమర్హసి. చెప్ప మళ్ళీ చెప్పు. నందీశ్వర
ఇంకా అయిపోయిందా?
ఇదే
నమస్తుభ్యం
అయిపోయిందా?
అబ్బలే
సాంబానంద ప్రదాయక
ఆ.
ఇంకునే చూడు.
అరే ఇంతసేపా? ఉమ్.
దేవస్య సేవార్థం అనుజ్ఞాం
అంటున్నా అంత.
అది తొందర పెట్టేసి మరి.
దాతుమర్హసి. మహా మహాదేవస్య
అంపంతరి అంపంతరి ఫ్రెండ్స్
ఉమ్.
సేవార్థం
అమ్మడి
ఫ్రెండ్స్
అనుజ్ఞాం దాతుమర్హసి.
అమ్మడి
మధ్యలో మీరు గుర్తుకొస్తున్నారు ఫ్రెండ్స్. ఎవరున్నారు అక్కడ ఫ్రెండ్స్?
నందీశ్వర నమస్తు.